హాయ్ అండి, నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా డోనట్ బన్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. హాలిడేస్లో పిల్లలకి ఏదైనా కొత్తగా స్నాక్స్ చేయాలంటే అప్పటికప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో సాఫ్ట్గా ఫ్లఫీగా డోనట్ బన్స్ని చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలైతే ఒకటి రెండుతో అయితే అస్సలు ఆగరండి, ఎన్ని తిన్నా ఇంకా ఇంకా అడుగుతూనే ఉంటారు. పైగా అన్ని Ingredients కూడా మన వంటగదిలో ఉండేవే. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసి సేమ్ Ingredients క్వాంటిటీ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా డోనట్ బన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పాలను తీసుకోండి. ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పాలు తీసుకోవాలి. మనం తీసుకునే పాలు కూడా కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు కప్పు దాకా పంచదారను తీసుకోవాలి. గ్రామ్స్లో చూసుకుంటే సిక్స్టీ గ్రామ్స్ దాకా షుగర్ని తీసుకోండి. ఈ స్వీట్ అయితే మైల్డ్గా ఉంటుందండి. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా పంచదారని తీసుకోండి. నెక్స్ట్ ఒక ఎగ్ని పగలకొట్టేసి వేసుకోండి. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీకి ఒక ఎగ్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా అయితే తీసుకోవద్దు. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. మీరు తీసుకునే ఆయిల్ కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్నే తీసుకోవాలి. అంటే శనగ నూనె లాంటివి స్మెల్ వస్తాయి కదా, సో అలాంటివి కాకుండా రిఫైన్డ్ ఆయిల్ లాంటివి తీసుకోవాలి, లేదా బటర్ అయినా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక కప్పు దాకా మైదాపిండి వేసుకోండి. ఈ మైదాపిండి ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. గ్రామ్స్లో చూసుకుంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేయండి. బ్యాటర్లో ఎక్కడ గడ్డలు లేకుండా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోండి. ఈ రెండు అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసారంటే మనకి పర్ఫెక్ట్గా బ్యాటర్ అయితే రెడీ అవుతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మన అందరి ఇళ్లలో ఇలాంటి గుంట గరిటెలు ఉంటాయి కదా, ఈ గరిటెని ఆయిల్లో పెట్టి బాగా వేడి చేయండి.
గరిట ఆయిల్ రెండూ వేడయ్యాక మనం తయారు చేసుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ గరిటెలోకి వేసుకోవాలి. తర్వాత మరొక గరిటెతో ఆయిల్ని ఇలా వేసారంటే బన్స్ లాగా చక్కగా పొంగుతాయి. ఇలా పొంగిన వెంటనే గరిటెతో కానీ స్పూన్తో కానీ కొంచెం లూజ్ చేసామనుకోండి, అప్పుడు గరిటె నుండి ఈజీగా సపరేట్ అవుతుంది. రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు ఫ్రై చేసేలోపు మళ్ళీ గరిటె వేడి చేసుకోవాలి. ఈలోపు బన్ గోల్డెన్ కలర్లోకి వచ్చి రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. మళ్ళీ గరిటె వేడైన తర్వాత బేటర్ వేసుకోవాలి. గరిటెతో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు ఒకటి లేదా రెండు గరిటె నుండి ఈజీగా రిమూవ్ అవ్వండి, కొంచెం గరిటెతో రిమూవ్ చేయాల్సి వస్తుంది. తర్వాత గరిటె నుండి ఈజీగా రిమూవ్ అవుతాయి. ఈజీగా రిమూవ్ అవ్వాలంటే గరిటెని బాగా వేడి చేయాలి అండ్ అందులో కొంచెం ఆయిల్ ఉండేలా చూసుకోవాలి. ఫస్ట్లో ఒకటి రెండు కొంచెం గరిటెకి అతుక్కున్న తర్వాత అన్నీ కూడా ఈజీగా రిమూవ్ అవుతాయి. సేమ్ ఇలానే మిగిలిన పిండంతా కూడా అయిపోయే వరకు కంటిన్యూ చేయండి. సో అంతేనండి, టేస్టీగా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా డోనట్ బన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టకుండా చాలా బాగుంటాయి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా కొత్తగా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో డోనట్ బన్స్ని చేసి పెట్టండి. పిల్లలైతే రెండు రోజులకు ఒకసారి అయినా చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూసి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి.